శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక సొగసైన కిరీటమా? మీరే చెప్పాలి. టీవీ ముందు కూర్చొని పాతకాలపు హిందీ సినిమా అభిమాన్ చూస్తున్నాను. అందులో హీరోయిన్ జయబాద్రి కొంగు భుజాల నిండా కప్పుకొని పొడుగాటి నల్లటి కురులు గాల్లోకి వదిలి ముఖానికి చెంపల మీదుగా ఇరువైపులా వెంట్రుకలు గుత్తులు గుత్తులుగా వేసి ఆమె అందం వర్ణింపరానిది. అబ్బా, ఎంత పెద్ద జుట్టు, ఎంత అందంగా ఉందో ఆ హెయిర్ స్టైల్. మధ్యలో బ్రేక్ పడి ఆనాటి జయబాద్రి మీరు చూశారు, ఇప్పుడు ఈనాటి జయబాద్రి ఎలా ఉందో చూడండి అంటూ సినిమాలోని నీలి కుర్రల ప్రవాహం కలిగినటువంటి జయబాద్రిని చూస్తుండగానే ఈనాటి తార అని అనగానే వచ్చింది. వయసుతో వచ్చిన వదిలినటువంటి వడిలిన ముఖఛాయలు, వయసుతో వచ్చినటువంటి వడిలిన ముఖఛాయలు, పొడిగాటి తెల్లని పీచు వంటి వెంట్రుకలు. ఈమెవరు ఈమెవరు జయబాద్రి కాదు కదా? ఏంటి వెంట్రుకలు నల్లవి ఏమైపోయాయి? ఇన్నేళ్లలో భీకరమైన తెలుపు ఆకృతి సంతరించుకుని ఎవరిదో ఒక ముఖానికి ఈ తెలుపు వెంట్రుకల తెలుపు విగ్గు తగిలించారా ఏంటి? అడిలిపోయి నేను చూస్తూ ఉండగానే విగ్గు మాయమైపోయి సినిమా మళ్ళీ తిరిగి ప్రారంభమైంది. అందమైన నీలి కురులతో జయబాద్రి మళ్ళీ పాడసాగింది పాట. ఇంతలో భర్త విష్ణు మెట్లు కుంటుకుంటూ కుంటుకుంటూ దిగి వస్తూ, ఏమో చెంపల మీద నుదుటి వెంట్రుకలు బాగా తెల్లబడ్డాయి, నేను డై వేసుకోగా చాలా మిగిలిపోయింది, బాగా తెల్లబడ్డాయి వెంట్రుకలు, నేను డై వేసుకోగా చాలా మిగిలిపోయిందని చెప్పాను కదా, పోయి బ్రష్తో వేసుకో, అలా అని ఇష్టం వచ్చినట్టు గోడల మీద, కిటికీల మీద, వాష్ బేసిన్ మీద, నేల మీద కుమ్మరించి సావకు, జానడి వెంట్రుకలకు రంగు వేసుకోమంటే చాలు కొంపంతా రంగుమయం చేసేస్తావు, పాడు చేసేస్తావు, బ్యూటీషియన్ పిలిపించి ఒక వంద రూపాయలు ఇచ్చి రంగు వేయించుకోరాదు. ఎప్పట్లాగనే ఓ స్వరం పెద్దగా వింటూ పెద్ద స్వరంతో కంఠోపాఠంగా చెప్పే మాటలే చెప్పసాగాడు. వారంలో తప్పకుండా షాంపూ డై ఉపయోగించి తలకు, మీసాలకు, కనుబొమ్మలకు చక్కగా డై వేసుకుని తలారా స్నానం చేసి jeans pant, T shirt, canvas shoes వేసుకుని అద్దాలు పెట్టుకుని కారులో వెళ్తూ తెలిసిన వాళ్ళు పలకరింపుగా, విష్ణు నువ్వేం మారలేదోయ్, వయసులో ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు, రిటైర్ అయిపోయావని, పిల్లలకు పెళ్ళిళ్ళయ్యాయని, మనవలు ఉన్నారంటే ఎవ్వరూ నమ్మరోయ్ అని బంధుమిత్రులు అంటుంటే ముసిముసి నవ్వులతో ముఖం ఇంకా వెలిగిపోయే భర్త గారు. రంగు వేసుకుందుకు నేను బద్దకించినప్పుడల్లా భర్త రంగేసుకో రంగేసుకో ముసలిదానిలా ఉన్నావు అని ఒకటే హెచ్చరికలు. నేను బద్ధకంతో తల వెంట్రుకలకు రంగు వేసుకోకపోతే మామూలు టైంలో అయితే వేసుకుంటానులే, రేపు వేసుకుంటాను, మాపేసుకుంటాను అనడం అలవాటు. కానీ ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే మట్టికి ఠకీమని షాంపూ డై వేసేసుకోవటం జరిగిపోతుంది. కానీ ఇప్పుడు ఏ బంధువు రావటం లేదు, ఏ స్నేహితుడు రావటం లేదు. కానీ ఇందాక జయబాదరి పాలవర్ణపు చిక్కని పొడిగాటి జుట్టులో ఆమె ముఖం చుట్టూ ఆక్రమించి భీతి గొలిపినటువంటి ఆ తెల్ల వెంట్రుకలు పీచు పదే పదే వెంటాడుతుంటే టపీమనిల్లి షాంపూ డై చేతుల్లో వేసుకుని బరబరమని జుట్టంతా పామేసుకుని సగం నేల మీద, కొంచెం గోడల మీద, కొంచెం అద్దం మీద, కొంచెం సింకులో, కొంచెం నుదురు మీద అంటించేసుకొని, కొంచెం చెంపలంతా పులిమేసుకొని తెల్లటి విడిల పీచులాగా మారినటువంటి వెంట్రుకలకు ఎలాగోలాగా సగం సగం వేసేసుకున్నా. అమ్మాయి మొత్తం మీద రంగైతే పూసుకున్నాను. ఇప్పుడు ఎవరు వచ్చినా పర్వాలేదు, ముసలిదాని కానీ బాగానే మొగుడు కంటే కూడా కొంచెం పెద్దదిగా ఉంది అని అంటాం కానీ అనరు కావచ్చులే, పర్వాలేదు అనుకుంటూ నిజ వయసు చెప్తే కానీ ఎవరు నమ్మరు కదా అమ్మాయ్య అనుకునేలాగా భర్త మాటల ఈటలతో చావబాది రంగేసుకుంటూ చిమ్మినటువంటి రంగు మరకల్ని అన్నింటినీ దగ్గరుండి అనేక దీవెనలు దీవిస్తూ దగ్గరుండి మరీ తుడిపించేశాడు. సరేలే ఏం చేస్తాం, మన పని మనం చేసుకుంటే తప్పలేదుగా. తెల్లని వెంట్రుకలు వృద్ధులకు వెండి కిరీటం నా స్నేహితురాలు చెప్పింది. నీ బొంద సొగసైన కిరీటమా పాడా, ఇంతకాలము దాచినటువంటి వయస్సు గుట్టు చెప్పదు ఈ యొక్క తెల్ల వెంట్రుకల కిరీటము. ముడతల ముఖానికి తోడు ముడతల ముఖం, దానికి తోడు తెల్లదారాల పోగులు, ఎంతో రోతగా ఎంత అసహ్యంగా తెల్లని కొబ్బరి పీచు నెత్తి మీద బోర్లించినట్టుంటే రంగెందుకు వేసుకుంటారో. నా రంగేసుకొని వయసు కప్పిపుచ్చుకుంటే అసలు రంగు తెలియదా ఏంటి? నలుగురు పిల్లలు, డిగ్రీ చదివింది, రిటైర్ అయ్యింది, మనవలు కూడా ఉన్నారు. ఇంకా ముప్పై నలభై అంటే ఎట్లా? వేషభాషలు అవి చూస్తే తెలియటం లేదు అని అంటుంది. ఈ రెండు సరే నిజమే, నలభై యాభైలు పూర్తిగా వచ్చిన నాటికి ముఖంలో కళాకాంతులు తగ్గిపోవటము, ముఖ్యంగా దేహంలోని చర్మం ముడతలు పుంజుకోవటం, తలతల్లాడే కళ్ళు రంగులు మారి అందాన్ని దాచేస్తాయి. ఆపై మెల్లమెల్లగా మొలుచుకు వచ్చే చిరుచిరు తెల్ల వెంట్రుకల మొలకలు, అవి పాకి పాకి వెంట్రుకలు మొదలు నుంచి చివరి వరకు పందిరిలాగా అల్లుకుపోయి బిరబిరమంటూ బరబరమంటూ గడ్డిలాంటి వెంట్రుకలుగా మారిపోతాయి. నున్నగా ఒకప్పుడు నున్నగా మెత్తగా దూదిలా మెరిసిపోయి కృష్ణవేణి నదీ ప్రవాహపు కెరటాల్లా ఉండే జుట్టు కొబ్బరి పీచులు ఆపై తెల్ల రంగు స్థానంలో నలుపు రంగు చేరి, అదే ఆ రంగు వేసుకున్న తర్వాత అది కూడా ఆ నలుపు రంగు వేసుకున్నటువంటి జుట్టు అందంగా ఉండి చస్తుందంటే కానే కాదు, బరబరమనే కొబ్బరి పీచులా తెలుస్తూనే ఉంటుంది. ఇది సహజమైనటువంటి రంగు కాదురా బాబు, రంగేసి సింగారించింది అని. ఈమె మొగుడు ముఖం వేరుగా ఉంటుంది, జుట్టు చూడబోతే కారు నలుపు, ముసలిముఖానికి ఈ యొక్క తెల్ల జుట్టు పీచు విగ్గు తగిలించినట్టుంటుంది వాడి ముఖం. ఇలా.
బయట వినిపిస్తూ ఉంటాయి. ఇంతకీ రంగేస్తే కొంతలో కొంత ముసలితనము, న్యూనతాభావము, ముసలివాడినటువంటి నిజాన్ని ముసలితనాన్ని అంగీకరించలేక రంగు వేసుకోవటము జరుగుతుందేమో. వయసు మీద పడింది, ఇంకా మిగిలింది కాటికే అని మానసిక దౌర్బల్యం నుండి కొంత విముక్తి, మానసిక ధైర్యం పొందేందుకు కొంతమంది ముఖ్యంగా తన అందమైన ముఖంలో తెల్ల వెంట్రుకలు నెత్తిన సింహాసనం వేసుకొని కూర్చొని పగలబడి నవ్వుతూ అందాన్ని కొల్లగొట్టేస్తే కొల్లగొట్టేయటం వలన భయము, భ్రాంతి ఏర్పడతాయి. చూపరులకు గతంలోని తన సౌందర్యం మాత్రమే గుర్తు ఉండాలని, ఇప్పుడు ఎలా అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయావు, ముసల్దాని అయిపోయావు అని ఎవరైనా నిట్టూరుస్తూ విచారవదనాలతో అంటూ ఉండటం వద్దే వద్దు. అలాంటి విచారవదనాలు వద్దు సుమా, వద్దు. ఎప్పట్లాగే పూర్వం ఎట్లా ఉన్నానో అంతే సౌందర్యరాశిగా ఇప్పుడు ఉండాలి. ఈ యొక్క చర్మం ముడతలు కానీ ఈ యొక్క తల వెంట్రుకల నలుపు కానీ ఉండాలి. ఇలాంటి ముసలి మాటలు భరించలేక వంద మందిలో ఎనభై మంది డైలు, షాంపూలు. ఒకప్పుడు రాత్రంతా డై పట్టించుకుని రంగంతా పట్టించుకొని రాత్రంతా ఉంచుకోవాలి. ఆపై కొన్ని రోజులకు పదిహేను నిమిషాలు, సారీ కొన్ని రోజులకు ఆరు గంటలు, ఆపై రెండు మూడు గంటలు ఉంచుకోవాలి. ఆపై పదిహేను నిమిషాలు ఉంచుకోవటం మొదలైంది. ఇప్పుడు చేతితో పూసుకొని మీసాలకి, కనుబొమ్మలకు, చేతులకు, ఛాతి మీద జుట్టుకి, నెత్తిని పూసుకొని పది నిమిషాల్లో తలస్నానం చేసి ముసలి హీరో కుర్ర హీరో అయిపోయినట్టయి తయారైపోతున్నారు. ఆడ మగ అందరూ కలిసి కళ్ళు తెరిచేలోగా తడతలమంటూ ఆ తెల్ల జుట్టు తెల్ల జుట్టు మాయమే నల్ల రంగు పులుముకుంటుంది. ఇంకా టైం అది కూడా టైం లేకపోతే పెన్సిల్స్ వచ్చేసాయి. నుదుటి మీద, చెంపల మీద ఒకటి రెండు తెల్ల వెంట్రుకలు కనిపించకనే కొంతమంది ప్లక్కర్తో పీకేస్తారు, లేకపోతే బరా బరామని పెన్సిల్తో అది గీసేస్తూ ఉంటారు. ఆ యొక్క నెత్తి మీద వెంట్రుకల మీద ఒకటి రెండు వెంట్రుకలకి బరా బరామని రుద్దేస్తే తెల్ల వెంట్రుకలు గాన్, ఆ యొక్క నల్ల వెంట్రుకలు present. No old, only young, only young. తెల్ల వెంట్రుకలు గాన్. ఓకే, మనిషి తన వయసు అయిపోతుంది అనే నిజాన్ని ఒప్పుకోలేని మానసిక బలహీనుడు, దౌర్బల్యుడు. తనకు తాను తృప్తిపరచుకోవడానికే కాక పది మంది తన వయసు మీద తనకి వయసు మీద పడలేదు అని వాళ్ళు గనుక అంటూ ఉంటే అదొక ఆనందం, అదొక తృప్తి, అంతులేని ధైర్యం వస్తాయి. ఇంకా జీవించడానికి నాకు టైం ఉంది, పర్వాలేదు, నా జీవితకాలము నేను యవ్వనంగా ఉండి చక్కగా జీవిస్తాను అనే నిర్భీతి ఉంటుంది. కొత్త ఉత్సాహం వస్తుంది, కొత్త మేలుకొలుపును. ఇది సరదాగా రాశాను, ప్రతి ఒక్కళ్ళు డై వేసుకోవాలి. సరే, సెలవు మరి. M P L times channel.